Praise Lord. దేవుడికి స్తోత్రం. అందరికి కూడా వందనాలు. Good morning. ఈ ఉదయకాల సమయంలో అందరు కూడా బాగున్నారు కదా. ఈ రోజు ఉంటున్న వాగ్దానం నెహెమ్యా గ్రంథము ఆ, పదో అధ్యాయము ముప్పై తొమ్మిదిలో ఉంటున్న మాట, చివరి మాట చూసినట్లయితే, మా దేవుని మందిరమును మేము విడిచిపెట్టమని ఇజ్రాయేల్ ప్రజలు ఆనాడు ఒక నినాదంగా, ఒక వాగ్దానంగా, వారి ఒక తీర్మానంగా, వారు ఒక ఒడంబడికగా వారు అన్నారు. మరి ఈనాడు మరి ఆత్మీయులంగా, నూతన ఇజ్రాయేల్ ప్రజలంగా మనమందరం కూడా మరి అంటున్న మాట, మనందరం కూడా ఇలాగే మనం పలికే వారిగా ఉండాలి, ఇలాగే ఒక నిర్ణయం తీసుకునే వారిగా ఉండాలి. మరి కొత్త నిబంధనలో రాయబడినట్టు మనమందరం కూడా దేవుని మందిరమై ఆలయమై ఉన్నాం గనుక ఆలయంలో ఎవరుంటారు? యేసయ్యే ఉంటారు, దేవుడు ఉంటాడు, ఆయన సన్నిధి ఉంటుంది, మరి ఆయన ఆశీర్వాదాలు ఉంటాయి. అందుకనే ఆయన పది ఆజ్ఞలు కూడా ప్రాముఖ్యమైందిగా, మరి ఆరాధన గురించి ఆయన చెప్పినట్టుగా మీరు పరిశుద్ధ దినాన్ని మరి ప్రత్యేకంగా పరిశుద్ధంగా ఆచరించాలి మరి అనేసి ఆయన ప్రత్యేకంగా మనతో మాట్లాడినట్టుగా మనం చూస్తున్నాం. మనం కూడా ప్రత్యేకత కలిగిన వారిగా ఉండాలి. ప్రభు బిడ్డలంటే అందరితో కలిసిపోయే వారిగా కాదు, ప్రభు బిడ్డలంటే ప్రత్యేకించబడిన వారిగా, మరి ప్రతి ఆదివారం కూడా కనపడే వారిగా. అవును, మనం ప్రతి ఆదివారం కూడా మన యొక్క నిర్ణయాన్ని, మన నమ్మకాన్ని విడిచిపెట్టద్దు. ఎక్కడ కూడా ఉండడానికి వీల్లేదు. ప్రభుని కాదని, దేవుని కాదని, దేవుని ప్రక్కన త్రోసివేసి, దేవుని మరి తృణీకరించి మనం అలాగుంటే మనకి ఎంత మాత్రం ఆశీర్వాదం కాదు. మనం ఆత్మీయులం అంటానికి కూడా అర్హత అర్హత కూడా ఉండదు. మనం దేవుడి బిడ్డ అంటానికి రుజువు ఏంటంటే దేవుడి మాటను, ఆయన వాగ్దానాన్ని మనం నెరవేర్చేవారిగా, ఆయనను ప్రేమించేవారిగా, ఆయన సన్నిధిలో కనపడేవారిగా, స్తుతించేవారిగా, ప్రార్థించేవారిగా, సాక్ష్యం ఇచ్చేవారిగా, పరిచర్య చేసేవారిగా, ప్రభు కొరకు పాకులాడేవారిగా మనం ఉండాలి. మరి అనేకులను నడిపించే వారిగా ఉండాలి. మరి ప్రభుని పక్కన పెట్టి, ప్రభు దినాన్న పక్కన పెట్టి, మందిరాన్ని పక్కన పెట్టి, మనకి మనం మందిరాన్ని ప పక్కన పెడితే మనకి ఏ మంచి కూడా జరగదు. మనం మొదటి రోజున, వారంలో ఉంటున్న మొదటి రోజున మనం మందిరంలో నిలవాలి, మందిరపు ఆశీర్వాదాలు పొందుకోవాలి, మందిరంలో ఆయన మాట్లాడే ప్రతి మాట మనం స్వీకరించాలి. మరి అంతేకాకుండా మనము సాక్షులుగా ఉండాలి, కృతజ్ఞులుగా ఉండాలి, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఆయన మందిరంలో, ఆయన గుమ్మంలో ప్రవేశించమని ఆయనే అంటున్నాడు కనుక మరి ఆయన బిడ్డలం అంటున్న మనం ఎన్నో ఆశీర్వాదాలు కావాలనుకుంటున్నాం, ఎన్నో దీవెనలు కావాలనుకున్నాం, ఎన్నో మేలులు మన కుటుంబంలో, మన జీవితంలో జరగాలని ఆశపడుతున్నాం. మనము మరి దేవుణ్ణే పక్కన పెడితే ఎలాగా? నా మా దేవుని మందిరంను మేము విడిచిపెట్టమని వారు అంటున్నారు. మరి మరి నీవేమంటున్నావు? నీ కుటుంబం ఏమంటుంది? నువ్వేమని చెప్తున్నావు? ఇతరులకు ఏమని చెప్తున్నావు? ఇతరులకు ఏమని తెలియజేస్తున్నావు? నీ మాదిరి ఎలాగుంది? నిన్ను నీవు మరి సరి చేసుకుంటావా? మరి ఈ మాటను బట్టి ప్రోత్సహించబడాలని, పురికొల్పబడాలని, ప్రభు దీవెనలు పొందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మిమ్మల్ని అందరూ కూడా దీవించుతూ, మరి అందరూ కూడా దేవుని దీవెనలు పొందుకొనిలాగున, ఈ ఆదివారపు ఆశీర్వాదాలు పొందుకొనిలాగున మనందరం కూడా దీవించబడి ఆశీర్వదించబడుదుము గాక. మనమందరం కూడా మరి వర్ధిల్లుదుము గాక, మందిరంలో నాటబడి వర్ధిల్లుదుము గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరు కూడా వందనాలు. Praise the Lord.